ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఏకాదశి దేవత ఎవరు, ఉత్పన్న ఏకాదశిని ఎందుకు జరుపుకుంటాము, ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీరేం చేసినా చేయకపోయినా ఈ కథ వింటే చాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. హిందువులకు కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసము. ఈ కార్తీక మాసం నెలంతా ముఖ్యమైన రోజులైన ఏకాదశి, సోమవారాలు, పౌర్ణమి, ద్వాదశి విశేషంగా చెప్తారు పండితులు. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. ఉత్పన్న ఏకాదశి ఉపవాస విశిష్టత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక పూర్ణిమ తర్వాత వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఇది పరమ ఏకాదశి తర్వాత వచ్చే ఏకాదశి. ఈ ఉత్పన్న ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి. ఉపవాసములు ఆచరించవలసిన ముఖ్యమైన ఏకాదశి ఈ ఉత్పన్న ఏకాదశి. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపములను తెలిపే ఏకాదశుల్లో ఇది చాలా ప్రత్యేకమైన ఏకాదశి. ఈ ఉత్పన్న ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఏకాదశి ఒక దేవత అనే విషయము చాలా తక్కువ మందికే తెలుసు. ఏకాదశి దేవత ఎలా ఉద్భవించింది, విష్ణుమూర్తికి ఏకాదశికి తిథికి ఉన్న సంబంధం ఏంటి, ఉత్పన్న ఏకాదశి మనం ఎందుకు జరుపుకుంటాము అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. విష్ణు ఆరాధనకు ఏకాదశి ముఖ్యమైన తిథిగా పరిగణిస్తారు. విష్ణువుని ఆరాధించడం ద్వారా సాధకుడు అన్ని బాధలు పాపాలను తొలగిస్తాడని నమ్ముతారు. కార్తీక మాసములో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఏడాది నవంబర్ 26వ తేదీన ఉత్పన్న ఏకాదశిని జరుపుకుంటాము. ఏకాదశి దేవత ఈ రోజున ఉద్భవించింది. ఈ రోజు ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్యము, సంతానము, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తుంది. సాధకుడికి విష్ణు అనుగ్రహం ఉంటుంది. ఉత్పన్న ఏకాదశి ఖచ్చితమైన తేదీ, మతపరమైన ప్రాముఖ్యతను మనం ఇప్పుడు తెలుసుకుందాము.
దృక్ పంచాంగం ప్రకారము ఏకాదశి తిథి నవంబర్ 26, 2024 ఉదయము 1:01 ప్రారంభమై మరుసటి రోజు నవంబర్ 27, 2024 తెల్లవారుజామున 3:47 ముగుస్తుంది. ఈసారి ఉత్పన్న ఏకాదశి రోజున 3 శుభయోగాలు ఏర్పడుతున్నాయని పండితులు తెలిపారు. ఉపవాసము రోజున హస్తా నక్షత్రం ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును, ఏకాదశి దేవతను పూజించే సాంప్రదాయం ఉంది. నమ్మకం ప్రకారము దేవి ఏకాదశి ఈ తేదీన జన్మించింది. అందుకే దీన్ని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఉపవాసము పూజల వల్ల పాపాలు నశించి పుణ్యము మోక్షము కలుగుతాయి. ఈ సంవత్సరము ఉత్పన్న ఏకాదశి నాడు 3 శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ప్రీతి యోగము ఉదయం ప్రారంభమై మధ్యాహ్నము 2:14 ముగుస్తుంది. తర్వాత ఆయుష్మాన్ యోగము ఏర్పడుతుంది. ఇది మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఏకాదశి రోజున ద్విపుష్కర యోగము నవంబర్ 27వ తేదీ ఉదయము 4:35 నుండి 6:54 వరకు ఉంటుంది. ముర అనేబడే రాక్షసుణ్ణి శ్రీ మహావిష్ణువు సంహరించే సందర్భంలో ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి రాక్షసుడైన మురను సంహరించింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని నామధేయం చేశాడు. సప్తమాతృకల్లో ఒక స్వరూపమైన వైష్ణవీదేవి విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపముల్లో ఒకటి. అందువల్ల ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి తిథి యొక్క జయంతిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసం తప్పనిసరిగా చేయవలెను. ఉత్పన్న ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారి పాపములు హరించబడతాయి. ముర అంటే తామసిక, రాజసిక, అరిషడ్వర్గాలకు ప్రతీక. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించిన వారి ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. మనకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. సర్వ పాపముల నుండి విముక్తి కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ ఉత్పన్న ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి ఆ విష్ణు భగవాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క సకల పాపములు నశించి వారికి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసంలో మొదట వచ్చే శుక్లపక్షం నుంచి 15 రోజులు మనం చేసే పూజలు, వ్రతాలు ఫలితంగా మనము పుణ్యాన్ని సంపాదించుకుంటాము. అలాగే బహుళపక్షం నుంచి వచ్చే 15 రోజులు మన యొక్క కర్మలను తగ్గించుకోవడం కోసము ఈ 15 రోజులు మనం పూజలు, వ్రతాలు ఆచరించాలి. అందువల్ల ఈ బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి తిథి రోజున మనం ఉపవాసం ఆచరించడం వల్ల మన కర్మఫలము తగ్గి మనకు మోక్షము ప్రాప్తిస్తుంది. ఆ విష్ణు భగవాన్ యొక్క సాన్నిధ్యమైన వైకుంఠం ప్రాప్తిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తికి పూజించి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవలెను. అలాగే ఈ రోజున విష్ణుమూర్తికి తులసి దళాలతో ఎవరైతే పూజిస్తారో వారు వైకుంఠ ప్రాప్తిని తప్పనిసరిగా పొందుతారు. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి ఆ మురను జయించి మిగతా 23 ఏకాదశుల్లో ఉపవాసం చేసిన ఫలితం కలుగుతుంది. వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. వితంతువులు కానీ ఈరోజు ఉపవాసం ఆచరించిన యెడల ముక్తిని పొందుతారు. ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. ఉత్పన్న ఏకాదశి యొక్క గొప్పతనాన్ని శ్రీకృష్ణుడు మరియు యుధిష్ఠిర రాజు మధ్య సంభాషణ రూపంలో భవ్యోత్తర పురాణము వంటి వివిధ గ్రంథాల్లో వర్ణించారు. సంక్రాంతి వంటి పవిత్ర రోజుల్లో విరాళం ఇవ్వడము లేదా హిందూ తీర్థయాత్రల్లో పవిత్ర స్నానం చేయడము వంటివి ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. ఉత్పన్న ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. చివరికి మోక్షాన్ని పొందుతారు. మరణం తర్వాత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. విష్ణు నివాసానికి నేరుగా వెళతాము. 1000 ఆవులను దానం చేయడం కంటే ఉత్పన్న ఏకాదశి మహిమ ఇంకా ఎక్కువ అని చెప్పాలి. ఉత్పన్న ఏకాదశిలో ఉపవాసము హిందూ మతం యొక్క మూడు ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులకు ఉపవాసానికి సమానము. అందువల్ల ఉత్పన్న ఏకాదశి రోజు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు విష్ణు భగవాన్ యొక్క సన్నిధికి చేరుకొని చివరికి మోక్షాన్ని పొందుతారు.
కనుక ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకోండి. గంగాజలం లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా గంగా అని తలుచుకుంటూ స్నానాన్ని చేయాలి. తర్వాత పూజా గదిలో పిండి దీపాలను వెలిగించాలి. ఈరోజు 365 ఒత్తులు వెలిగిస్తే ఎంతో మంచిది. ఈ విధంగా చేయడం వల్ల విష్ణు యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఆ విష్ణుమూర్తి మనకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. రోజు పూజలో విష్ణుమూర్తికి తులసి దళాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. అలాగే తులసి కోట వద్ద తప్పకుండా పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఈరోజు కంపల్సరిగా సాయంత్రం దేవాలయానికి వెళ్ళి ఒత్తుల్ని వెలిగించుకొని వచ్చినట్లయితే అన్ని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. సర్వపాపాలు నుండి విముక్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe me, support me.